నమస్తే, నేను మీ ఆదిమూలం శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. రాష్ట్రంలో వచ్చే ఏడాదైనా కొత్త మెడికల్ కాలేజీలు ఏర్పాటు అవుతాయా లేదా అనేది అతి త్వరలోనే తేల్పనుంది. దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకునే ముందుగా మీరు ఇప్పుడు దాకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నీటు, ఎంబీబీఎస్ అడ్మిషన్లు, బీడీఎస్ అడ్మిషన్లు, వాటి వ్యవహారాలు ఏదైనా ఏ చిన్న అంశమైనా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే మాత్రం దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు నచ్చితే పది మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వస్తే, దేశంలో ఎక్కడైనా కొత్త మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయాలన్నా లేకపోతే సీట్ల సంఖ్య పెంచాలన్నా దరఖాస్తు చేసుకోవాలంటూ నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఒక ఉత్తర్వులు అయితే ఇచ్చింది. జనవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీలోపుగా ఈ దరఖాస్తులు తమకు సమర్పించాలని కోరింది. రాష్ట్రంలో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీల ఏర్పాటుకు గత ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఐదు అందులో ఐదు మెడికల్ కాలేజీలను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ప్రారంభించింది. గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి ఐదు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఉన్నా ప్రభుత్వం మారడంతో ఇది వెనక్కిపోయింది. కొత్తగా ఏర్పాటయ్యే మెడికల్ కాలేజీలను ప్రభుత్వ ఆధ్వర్యంలో కాకుండా ప్రైవేట్ పబ్లిక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయాలని ప్రస్తుత ప్రభుత్వం భావించింది. అందుకోసమనే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కొత్తగా ఐదు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయకుండా పక్కకి పెట్టింది. పులివెందుల మెడికల్ కాలేజీకి యాభై సీట్లతో మంజూరైనా కూడా తాము కళాశాల నిర్వహించలేమని చెప్పడంతో ఆ సీట్లు కూడా రద్దే. పులివెందుల మెడికల్ కాలేజీ కూడా ఈ సంవత్సరం ప్రారంభం కాలేదు. అంటే ఆ లెక్కన ఇంకా ఇంకా పదిహేడు అంటే ఐదు ప్రారంభమయ్యాయి, ఇంకా పన్నెండు మెడికల్ కాలేజీలు ప్రారంభించాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ పన్నెండు మెడికల్ కాలేజీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఎన్ని కళాశాలలను ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేషనల్ మెడికల్ కౌన్సిల్కి విజ్ఞప్తులు విన్న దరఖాస్తులు పోతాయనేది జనవరి నాలుగో తేదీ తర్వాత తేలుతుంది. ఖచ్చితంగా ఒక్కొక్క మెడికల్ కాలేజీకి నూట యాభై సీట్లు వేసుకున్నా గత అంటే ఈ ప్రస్తుత విద్యా సంవత్సరంలో ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభించుంటే దాదాపు ఏడు వందల యాభై సీట్లు రాష్ట్రానికి వచ్చేవి. ఏడు వందల యాభై మంది విద్యార్థులు అదనంగా చదువుకునేవాళ్ళు. కానీ ఈరోజు ఈ పరిస్థితి లేకుండా పోయింది. ప్రభుత్వం మారడంతో, ప్రభుత్వ విధానం మారడంతో ఆ సీట్లు పక్కకు పోయి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఈ పరిస్థితి ఏర్పడింది. కనీసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకైనా కొత్తగా ఐదు కాలేజీలు ఏర్పాటు చేస్తే కనీసం ఏడు వందల యాభై సీట్లు వస్తాయి. లేదా పది కాలేజీలు ప్రారంభిస్తే పదహైదు వందల సీట్లు అదనంగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్నది మనం వేచి చూడాలి. అసలు కొత్తగా కళాశాలల ఏర్పాటుకు దరఖాస్తు చేస్తుందా చేయదా అనేది కూడా మనకు జనవరి నాలుగు తర్వాత అయితే అర్థమవుతుంది. నమస్తే.